చూసారు కదండి నేను చేసిన దొండకాయ పచ్చడి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడితో తింటుంటే వేడి వేడి అన్నం ఈ దొండకాయ పచ్చడి తింటుంటే ఇంకా తినాలనిపించేంత రుచిగా ఉంటుందండి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను ఇవాళ అయితే దొండకాయ పచ్చడి నేను ఎలా చేస్తాననేది చూపిస్తాను, చూసి చాలా టేస్ట్గా ఉంటుందండి పచ్చడి అయితే మాత్రం. తింటుంటే ఇంకా తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. ఇవాళ వీటికి ఈ దొండకాయ పచ్చడికి ఏమేం కావాలనేది చూపిస్తాను, చూసేయండి. ముందుగా దొండకాయలు నేనైతే 11 దొండకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు అంటే తినేంత కారం, మీరు తినేంత కారం అయితే వేసుకోవచ్చు. నేను 10 పచ్చిమిరపకాయల దాకా వేసాను. మేమేంటంటే కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి వేసుకున్నాను. మీరు చేసుకునే వాళ్ళు ఎప్పుడైనా సరే మీరు తినేంత కారం అయితే వేసుకోవచ్చు. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇవి శుభ్రంగా కడుక్కుందాం. దొండకాయలు పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడుక్కున్నాం కదండి. కడుక్కొని నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత దొండకాయలు చూపిస్తున్నాను కదా, కొంచెం పచ్చిగా ఉంటేనే, ఇలా పచ్చిగా ఉంటేనే పచ్చడి అనేది బాగుంటుంది. పండితే మాత్రం ఒక రకమైన తీయదనం వస్తుంది, అంత బాగుండదు. ఇప్పుడు దొండకాయలు తొడియాలు ఇదిగో ఇటు కొంచెం అటు కొంచెం తీసేసిన తర్వాత తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా మనం బాండీలో మిరపకాయలు వేసుకుందాము. తుంచి వేసుకోండి, ఎందుకంటే బాగా వేగుతాయి, లేకపోతే కొంచెం కొంచెం పచ్చి ఉంటుంది. ఇలా కట్ చేసి ఇలా తుంచేసి వేసుకోండి. ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా బాండీలో. ఎంత జాగ్రత్తగా ఏరినా కానీ కాయలు అయితే కొన్ని కాయలే పచ్చిగా ఉన్నాయి, కొన్ని అయితే పండిన కాయలు. పండిన కాయలు చూపిస్తాను చూడండి. ఇది పండినవి కదా, గిన్నెలో వేసుకున్నాం కదా. ఇప్పుడు బాగా వీటిని ఇలా పిసికి ఆ నురుగంతా తీసేసి అప్పుడు పిండి వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసి పిసికామనుకో ఆ నురుగంతా పోద్ది. అప్పుడే ఇప్పుడు కడిగేసుకొని 2-3 సార్లు శుభ్రంగా నురుగు పోయేదా కడిగేసుకొని, చూసారా దొండకాయలో పండిపోయిన గుజ్జంతా పోయింది కదా. ఇప్పుడైతే రెండు కలిపేసి మనం బాండీలో వేసుకుందాం. ఇప్పుడు ఇవి మిరపకాయలు వేసేసుకోవాలి ముక్కలు. ఇప్పుడు బాండీ పొయ్యి మీద పెట్టాం కదా, మిరపకాయలు దొండకాయ ముక్కలు వేసి ఇప్పుడు కొంచెం సరిపడా నూనె అయితే వేసుకుందాం. ఇప్పుడు నూనె వేసిన తర్వాత ఒకసారి కొంచెం అలా కలబెట్టేసేసి ఇంకా మంట పెట్టేసాం కదా, మూత పెట్టేసేద్దాం. మోయనమైన మంట పెట్టి మూత పెట్టేసేద్దాం. మూత పెడితే బాగా ఏంటంటే ఆ పచ్చిమిరపకాయలు దొండకాయ ముక్కలు బాగా మగ్గుతాయి, అందుకని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం దొండకాయ ముక్కలు పచ్చిమిరపకాయలు పొయ్యి మీద వేసుకున్నాం కదా, మధ్య మధ్యలో ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే ఏమైతే అంటే అడుగుని మాడిపోతాయి. ఇంకొక 5 నిమిషాలు ఉంచే సరిపోద్దండి. చూసారా, ఇంకొంచెం మగ్గించుకోవాలా. ఇప్పుడు మనం దీంట్లోనే చింతపండు కూడా వేసేసుకుందాము. దానికి సరిపడా చింతపండు కూడా వీటిలో వేసుకున్నాం అనుకో, పచ్చిమిరపకాయలు వాడేటప్పుడు అది కూడా బాగా ఉడికిపోద్ది, ఎక్కడ చింతపండు పిచ్చి అనేది కనిపించదు. ఇప్పుడైతే మళ్ళీ మనం కాసేపు మూత అయితే పెట్టేసుకుందాం.
చూసారు కదండి, పచ్చిమిరపకాయలు దొండకాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇంక పొయ్యి ఆపేసుకోవడమేనండి. అంటే ఎక్కువ మగ్గించుకున్నాం అనుకో దొండకాయ ముక్కలు ఫ్రై అయిపోతాయి, అందుకని అంత టేస్ట్ ఉండదు. కొంచెం ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇలా వాడుచుకున్న తర్వాత ఇంక పొయ్యి ఆపేసుకోవడమే. ఇప్పుడైతే మనం పొయ్యి ఆపేసుకుందాం. పొయ్యి ఆపేసాం కదా, ఇవైతే బాగా చల్లారిన తర్వాత రోట్లో దంచుకుందాం. ఇప్పుడైతే మనం పచ్చిమిరపకాయ ముక్కలు దొండకాయ ముక్కలు వేరువేరుగా తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు చింతపండు వాడిచిన చింతపండు కూడా తీసుకున్నాము. ఇప్పుడు ఈ రోట్లో వేసుకొని దంచుకుందాం. ముందుగా చింతపండు ముందుగానే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు వేసుకొని ఇలా మెత్తగా దంచుకోవాలి. మనం మిరపకాయలు ఇలా మెత్తగా దంచుకోవాలండి. చూసారు కదా, ఇలా మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత మనం తీసి పెట్టుకున్నాం దొండకాయ ముక్కలు ఇవి వేసేసుకోవాలి. దొండకాయ ముక్కలు మెత్తగా మెదిగేదాకా దంచుకోవాలండి. చూసారు కదండి, దొండకాయ ముక్కలు కూడా ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత అన్నీ సరిపోయినలేదు చూసుకోవాలి. ఇలా ఇట్లా దంచుకోవాలి. ఇప్పుడైతే మనం తెల్లవాయలు వేసుకుందాం. నేనైతే ఈ పచ్చట్లో ఏ పచ్చడి అయినా సరే తెల్లగడ్డలు వేస్తానండి. తెల్లగడ్డలు 2 రెబ్బలు కానీ 3 రెబ్బలు కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు దంచుకుందాం. తెల్లగడ్డలు ఎందుకు వేస్తారంటే పచ్చడి ఒకవేళ రేపటికి నిలవ ఉన్న పాడైపోకుండా ఉంటుంది. ఎర్రగడ్డ వేసారనుకో సాయంత్రానికి పాడైపోద్ది. అందుకని అయితే తెల్లగడ్డలే వేసుకుంటారు. చూసారు కదండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఉప్పు అయితే మళ్ళీ చూసి కొంచెం అయితే వేసాను. చింతపండు సరిపోయింది, మిరపకాయలు కానీ సరిపోయినాయి, అంతా బాగా సరిపోయింది. ఇప్పుడైతే పచ్చడి అయితే తోడేసుకుందాం.
ఈ దొండకాయ పచ్చడిలో టమాటా వేయకపోయినా అంత రుచిగా ఉంటుందండి. నేనైతే ఎక్కువ శాతం రోట్లోనే దంచుతాను పచ్చడి. మిక్సీకి వేస్తే అంత టేస్ట్ ఉండదు, రుచి ఉండదు. తింటుంటే రోట్లో దంచుకునే పచ్చడే టేస్ట్ వేరు.
చూసారు కదండి, నేను చేసిన దొండకాయ పచ్చడి మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడితో తింటుంటే వేడి వేడి అన్నం ఈ దొండకాయ పచ్చడి తింటుంటే ఇంకా తినాలనిపించేంత రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చేసిన విధానంలో మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.